సోదరుడు జింకా చంద్ర గారు, రకాల మేమందరము ముద్దుగా పిలుచుకునేటువంటి సీనన్న సందిరెడ్డి శ్రీనివాసులు గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి 2024 ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు పలికినటువంటి పెద్దలింగమయ్య గారు, చిన్నలింగమయ్య గారు, గంగాధర్ గారు, వేణు గారు, వీరందరికీ కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, ధర్మవరం శాసనసభ నియోజకవర్గ శాసనసభ్యుడు, ఆంధ్ర రాష్ట్ర బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి తరఫున వారందరికీ కూడా సగౌరవంగా భారతీయ జనతా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. మనందరికీ తెలుసు, 2024 ఎన్నికలు దేశవ్యాప్తంగా జాతీయ ప్రజాస్వామ్య కూటమి, ఆంధ్రప్రదేశ్లో కూడా జాతీయ ప్రజాస్వామ్య కూటమి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయం చేసిన తర్వాత పొత్తులో భాగంగా ధర్మవరం శాసనసభను భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేటాయించిన తర్వాత జాతీయ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండి 3 సార్లు జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి దేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కో ఇన్ఛార్జ్గా అండమాన్ నికోబార్ దీవులకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మనమందరూ ముద్దుగా పిలుచుకునే సత్యప్పుడు ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో అరాచకవాదుల యొక్క గుండెల్లో గుబులు మొదలైంది. పంచాయతీలు చేసే పెద్ద మనుషులందరూ కూడా పలాయించడం జరిగింది. ఎప్పుడైతే ఏప్రిల్ 4వ తేదీన సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నియోజకవర్గంలో అడుగు పెట్టాడో ఆ రోజే భూ కబ్జాదారులు, భూములు ఆక్రమించేవారు, పేదలు, బలుగు బలహీన వర్గాలను భయపెట్టాలనుకునే వాళ్ళు ఒక రకంగా ఆలోచన చేశారు. ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారు ఎక్కడి నుంచో వచ్చాడు, ఇక్కడ ఏం గెలుస్తాడు, 1,00,000 మెజార్టీతో గెలుస్తా, కోట్లలో బెట్టింగ్ వేయించాడు. కానీ ధర్మారం శాసనసభ నియోజకవర్గ ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు సత్యకుమార్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తే శాసనసభ్యుడైనాక చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాబినెట్ లో అత్యంత విలువైనటువంటి శాఖ అయినటువంటి వైద్య ఆరోగ్య శాఖను వారికి ఇవ్వడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖను ఇచ్చిన తర్వాత ధర్మారంకు సమయం తక్కువ కేటాయిస్తున్నప్పటికీ, ఆంధ్రప్రదేశ్ అత్యంత కీలక శాఖ అయినప్పటికీ నిత్యము ధర్మవరం ప్రజల కోసం 24 గంటలు తపిస్తూ ధర్మం అభివృద్ధి ధ్యేయంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను రూపకల్పన చేయడం జరిగింది, నిధులను తీసుకురావడం జరిగింది. దానిలో కొన్ని మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ 6-7 నెలల కాలంలో మున్సిపాలిటీకి దాదాపుగా 15వ పంచవర్ష ప్రణాళికలో భాగంగా 5.5 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, గత నెల డిసెంబర్ నెలలో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి డయాలసిస్ కు సంబంధించి వ్యాధిగ్రస్తులైనటువంటి వాళ్ళు డయాలసిస్ చేసుకోవాలంటే అనంతపూర్కో, హిందూపూర్కో, కర్నూలుకో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ సత్యకుమార్ యాదవ్ వారి యొక్క నాయకత్వంలో, వారి యొక్క నేతృత్వంలో ధర్మవరంలోనే డయాలసిస్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో మనం రోడ్ల పరిస్థితి చూసాం. అనేక మంది తలలు పగిలి, కాళ్ళు విరిగి, చేతులు విరిగి అంత దయనీయమైనటువంటి పరిస్థితి రోడ్లలో ఉండేది. కానీ ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారు శాసనసభ్యుడు మంత్రి అయిన తర్వాత ఆర్అండ్బి రోడ్లు కావచ్చు, మున్సిపల్ రోడ్లు కావచ్చు, ఇవాళ మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి హాస్టళ్లకు అనేక హాస్టళ్లు పాడుబడిన హాస్టళ్ళు ఉంటే ఇవాళ మరమ్మతులకు నిధులు కేటాయించడం జరిగింది. ఇవాళ ఎన్ఆర్జీఎస్ కింద దాదాపుగా ఈ నియోజకవర్గానికి 12 కోట్లు తీసుకువచ్చి ప్రతి మండలానికి కూడా 3 కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని చేస్తున్నటువంటి వ్యక్తి మన ముద్దు బిడ్డ శాసనసభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. అదేవిధంగా సురక్షితమైనటువంటి గ్రామాల్లో మంచినీటి ఎక్కడైతే ఫ్లోరైడ్ ఉందో ఫ్లోరైడ్ రహిత మంచినీరు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇవాళ ఆర్ఓ ప్లాంట్లను మొన్ననే తాడిమర్రి మండలం శివంపల్లిలో ఒక ఆర్ఓ ప్లాంట్ను తీసుకురావడం జరిగింది. ఇక్కడ బీసీ హాస్టల్లో ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో చేర్చుకొని తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్ననో మొన్ననో 2019 నుంచి 24 వరకు ఈ నియోజకవర్గంలో ఒక స్టార్ ఉన్నాడు. ఏ స్టార్? ఏ స్టార్? Morning star. ఆయన మార్నింగ్ స్టార్ కాదు, land grabber star, grabbing star ఆయన. నిన్ననో మొన్ననో ఒక టీవీ డిబేట్లో మాట్లాడుతూ సత్యకుమార్ ఎక్కడి నుంచి వచ్చాడు, సత్యకుమార్ ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ చేశాడు, నాకు ఇప్పుడు 7 నెలల సమయమైనా ఇంకా అనుమానపు ఊహలలో తిరుగుతా ఉన్నాడు ఆయన. నేను ఇవాళ ఆయన కేటు రెడ్డికి తెలియజేస్తున్నా, కేటు రెడ్డి నువ్వు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు, నువ్వేదో పని చేస్తాను టీవీ ఛానల్ డిబేట్లో తెలియజేస్తున్నావు, నీకు దమ్ముంటేనా నువ్వు చేసిన అరాచకాలను రుజువు చేసేటువంటి బాధ్యత మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు ఏది చేసావురా అంటే గత 5 సంవత్సరాలుగా వీధుల్లో గల్లీలలో ఇల్లు తిరిగి ఎక్కడ ఖాళీ స్థలం ఉంది, ఎక్కడ అందమైన భవన నిర్మాణం జరిగింది, వాటిని కబ్జా చేయడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు రుజువులతో పాటు నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రుల సోదరుల ఒక్కసారి గమనించండి, 2019 నుంచి 24 వరకు ఇక్కడ ఏ రకమైన పరిస్థితి ఉంది, అధికారులు పనిచేసే పరిస్థితి ఉందా? అధికారులందరూ కూడా కేటు రెడ్డి యొక్క కనుసన్నల్లో పనిచేసేవారు. ఈ 6-7 నెలలుగా సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నాయకత్వంలో సత్యకుమార్ శాసనసభ్యుడిగా అయిన తర్వాత వాళ్ళ అధికారుల పనితీరు ఏ రకంగా ఉందో ఒక్కసారి బేరు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, తర్వాత మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మా వచ్చిన మా అభిమానులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఒక శుభ సందర్భాన మనకు అసలు ఎలక్షన్ల కొద్ది ముందు సత్యకుమార్ రావడమే ఒక మన అదృష్టంగా భావించి ఆయన అభివృద్ధిని చూసి మంత్రివర్యులు సత్యకుమార్ గారిని ఆయన చేసిన అభివృద్ధిని చూసి మేము ఈ బిజెపి పార్టీ నుంచి ఎట్లా తిరిగి బలుగు బలహీన వర్గాల వారికి అందరికీ రేపు భవిష్యత్తులో ఎంతో న్యాయం చేయాలనే భావంతో ఈ పార్టీలోకి చేరడం అనేది ఎన్నో అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేసినాడు. ఇంకా ఈ 6 నెలలకే అసలు మన ఈ జిల్లాలో ఎక్కడ జరగనంత అభివృద్ధి చేసి చూపించినాడు. డయాలసిస్ రావడం అంటే అంత సామాన్య విషయం కాదు, ఆషామాషా కానీ కాదు. అసలు డయాలసిస్ 6 నెలలు 6-7 నెలలు తిరగకనే డయాలసిస్ తెచ్చిపెట్టినాడంటే మన పేషెంట్లు ఇక్కడ నుంచి డయాలసిస్ పేషెంట్లు అనంతపురం, కదిరి ఎట్లా ఎక్కడ పడితే ఎక్కడ ఉన్నదంటే అక్కడ హిందూపూర్ ఇట్లా పోవాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా పోయినారు, తిరిగినారు, ఇబ్బందులు పడినారు. ఈరోజు అసలు ధర్మవరంలోనే మనకు డయాలసిస్ వచ్చినదంటే అసలు ఒక రకంగా పోతే 1000కి ఒక 5 మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారేమో, అంత పరిస్థితి ఏర్పడినది. ఈ కష్ట పరిస్థితుల్లో మనకు సత్యకుమార్ గారు రావడమే అతిపెద్ద విశేషం. అందుకు ఇప్పుడు మనం కానీ ఆయన పైన కృతజ్ఞతతో భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీని ఎంతో బలోపేతం చేసుకోవాల్సిన అవసరం మన పైన ఉన్నది. అది మన బాధ్యత. కానీ దీన్ని మన కృతజ్ఞతాభావంతో రేపు భవిష్యత్తులో బీజేపీ పార్టీని ఎంతో బలోపేతం చేసుకోవడం మన ధర్మము. దీన్ని పొరపాటున కానీ మనం ఎక్కడే కానీ విస్మరించుకున్నామంటే ఇంక మనకు మళ్ళా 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 50 సంవత్సరాల తర్వాత కానీ వస్తుందో రాదో మళ్ళీ బలహీన వర్గాల వాళ్ళకు ఎమ్మెల్యే కావడానికి అవకాశం. ఇప్పుడే చెప్తాను, మనము దీన్ని అన్నింటినీ గుర్తుపెట్టుకొని మనం ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనము ఈ సభకు హాజరైనందుకు, ఇక్కడ మనకు జరిగిన అభివృద్ధి జరిగినందుకు, ఇక్కడ సభలో కొన్ని పెద్దలు కొన్ని మంచి అభివృద్ధి మాటలు చెప్పినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక్కోరు 1000 మందికి చెప్పుకునే పరిస్థితులు రావాలి మనం. అరే నాయన, మనం ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు బడుగు బలహీన వర్గాల వాళ్ళము అగ్ర కులాల మధ్యలో బలమైన సామాజిక వర్గాల మధ్యలో నలిగిపోయినాం. ఇప్పుడు మనకు బలహీన వర్గాలను కాపాడుకోగలిగే సమయం సందర్భం వచ్చినది. ఈ సందర్భాన్ని మనం పొరపాటున కానీ మిస్ కాకోకుండా కాపాడుకోవడం మన పైన ఎంతైనా బాధ్యత ఉన్నదని చెప్పి మనమందరం చెప్పుకొని దీన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
గారు, సీతాలింగమయ్య గారు, బోయ గంగాధర్ గారు, శ్రీరాములు గారు, మల్కాపురం జనార్దన్ గారు, వేణుగోపాల్ వర్మ గారు, నరేష్ గారు, లింగరాజ్ గారు, అక్కులప్ప గారు, దుర్గేష్ గారు, ప్రకాష్ గారు, ఇంబు గారు, అరుణ్ గారు, ఉదయ్ గారు, బి గంగప్ప, గరుడంపల్లి బాలకృష్ణ, అంకే గంగన్న, గుర్రం చంద్రశేఖర్, డెంకన ఆచారి, బి సురేష్ గారు, Nagabhushana, M Naresh, G Durga, Erragunta Gangadhar, K Naresh, Chigicherla Somu, Vamsi, L Seenu.